అందరికీ నమస్కారం. నా పేరు వీరేశం, ఇన్ఛార్జ్ రిపోర్టర్. మనము ఎక్కడైనా పోయినప్పుడు మామూలుగా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏ బాబు నీకు ఏది ఐడి కార్డ్ ఏది అది అని కొద్దిగా దొబ్బేయడం, ఫాస్ట్గా బెదిరియడం జరుగుతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా ఐడి కార్డు లేకుండా ఎక్కడికి ప్రయాణం చేయదు. నేను ఎటుగా రిపోర్టర్ని కదా అంటాని ఐడి కార్డు లేకుండా వెళ్ళిపోయినామనుకో దొబ్బేయడం జరుగుతుంది, బెదిరిస్తారు. అట్లాంటప్పుడు భయపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళి వార్తలను వాస్తవంగా ప్రచురించాలి. ఒకసారి వార్త వేస్తున్నామంటే, న్యూస్ కవరింగ్ చేస్తున్నామంటే ఆ వార్తకు ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఎదురు చూసుకోవాలి, మిస్ అయినా తప్పులు ఉన్నాయా అని. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా ఎదురు వార్త తిరిగి రాస్తే తప్పుడు వార్తగా ప్రచురిస్తున్నారనే విమర్శలు కూడా వస్తాయి. కాబట్టి ఎవరికి భయపడకుండా వాస్తవాలు తెలుసుకొని ఒకదానికి రెండు సార్లు ఆలోచన చేసి అప్పుడు మాత్రమే న్యూస్ కవర్ చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా తెలుస్తున్నాను. మరి ఛానల్ ఎంవీఆర్ లోకేష్ అన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
Thank you, thank you Veeresham, thank you, thank you అన్న బస్.